హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సగటు కేబుల్ ఆపరేటర్ అండి. విజయవాడలో మొదలైందండి కేబుల్ చరిత్ర అనేది. ప్రతి ఇంటికి కేబుల్ టీవీ సినిమాలు వేసి వీసీఆర్లో వీసీపీలో సినిమాలు వేసి చూపించేవాళ్ళు. అలా స్టార్ట్ చేశారండి కేబుల్ టీవీ. ఇప్పుడు కేబుల్ టీవీ వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోతుంది. ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, కేబుల్ ఆపరేటర్ల గురించి పట్టించుకోవట్లేదు. విద్యుత్ వాళ్ళతో కలిపి మేము స్తంభాల మీద వైర్లు వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కానీ మాకు స్తంభాల ఛార్జీలు వేస్తారు, అన్నీ వేస్తారు. మేము వాళ్ళకి ఫ్రీ కనెక్షన్లు కూడా ఇవ్వాలి. సరేనండి, ఇదంతా పక్కన పెడితే మన చంద్రబాబు నాయుడు గారు 2014లో సీఎంగా ఉన్నప్పుడు ఏపీ ఫైబర్ ప్రతి ఇంటికి ప్రతి పల్లెకి కూడా ఇంటర్నెట్ అందుబాటులోకి రావాలి అని ఏపీ ఫైబర్ తీసుకొచ్చారు. అప్పుడు బల్క్గా బాక్సులు అందజేశారు కేబుల్ ఆపరేటర్లకి. అప్పుడు అందరూ బాక్సులు వేశారు. వెయ్యాలి ఖచ్చితంగా అని రూల్ కూడా తీసుకొస్తే అందరూ వేశారు. ప్రభుత్వం ఉంది కదా, వేయకపోతే మళ్ళీ ప్రభుత్వంతో ప్రాబ్లం అవుతుంది కదా అని చాలామందికి ఫైబర్లు వేశారు. అయితే తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఏం చేసిందంటే అన్నీ కూడా, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్నాళ్ళు ఫ్రీ అన్నారు. తర్వాత వైసీపీ వచ్చాక డబ్బులు వసూలు చేయడం స్టార్ట్ చేశారు. ఇంత బాక్స్కి ఒక బేసిక్ ప్యాక్కి ఆపరేటర్కి మిగిలేది ఒక బాక్స్కి 100 రూపాయలేనండి రీఛార్జ్ చేస్తే. అంతకు మించి 100, 120కి మించి మిగలదు. నువ్వు ఎంతైనా రీఛార్జ్ చేసినా కూడా అంతే మిగులుతుంది. అయితే 350 రూపాయలకి ఇంటర్నెట్ ప్లస్ టీవీ ఛానల్స్ కూడా అందుబాటులోకి తెచ్చారు. తర్వాత ఏం చేసింది వైసీపీ ప్రభుత్వం వచ్చి ఛానల్స్ తగ్గించేసింది. 350 బేసిక్ ప్లాన్లో ఇంటర్నెట్ ఇస్తూ ఛానల్స్ కొన్ని తగ్గించేశారు. గౌతమ్ రెడ్డి గారికి అప్పచెప్పారు. గౌతమ్ రెడ్డి గారు ఇప్పుడు మరి పైలోకాలకు వెళ్ళిపోయారు. కానీ కేబుల్ ఫైబర్ వ్యవస్థని అస్తవ్యస్తం చేసిన ఘనత దక్కాల్సి వస్తుంది ఎవరికంటే వైసీపీ ప్రభుత్వానికి, గౌతమ్ రెడ్డి గారికి. ఇప్పుడు కేబుల్ ఆపరేటర్తో కన్నీళ్లు పెట్టిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రిక అంటారు కదా ఏపీ ఫైబర్ని, కానీ ఏపీ ఫైబర్ బాక్సులు ప్రొడక్షన్ లేదు. మాకు రెంటల్ తీసేస్తానన్నారు, రెంటల్ పడుతుంది. ఒక్కొక్క బాక్స్కి 60 రూపాయలు, 59 రూపాయలు నెలకి పడుతుంది రెంటల్. రీఛార్జీలు చేయించుకోకపోతే ఆ బాక్సులు వాళ్ళు మాకు ఇవ్వట్లేదు. ఎందుకంటే మేము వైర్లు జాయింట్ చేయడానికి వాటికి మాకు ఖర్చు అవుతాయి. ఆ ఖర్చు మేము ఇప్పుడు బాక్స్ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అది కూడా సెకండ్ హ్యాండ్ బాక్సే కొనుక్కుని మేము వేస్తున్నాము కస్టమర్స్కి. ఇది ఇలా ఉంచితే ఫైబర్, jio ఫైబర్ అనేది పోటీ వచ్చేస్తుంది మాకు. తక్కువకి వేసేస్తున్నారు వాళ్ళు. నెలకి 600 వసూలు చేసినా కూడా వాళ్ళు స్టార్టింగ్లో తక్కువకి వేయడం వల్ల ప్రజలందరూ కూడా అటు మొగ్గు చూపిస్తున్నారు. మాకేమో ఏపీ ఫైబర్ వేసే కేబుల్ ఆపరేటర్లు కళ్ళల్లోంచి నీళ్లు కాదు సార్, రక్తం వస్తుంది కంట్లోంచి. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చాం, ఎన్నో డిష్లు వస్తున్నాయి. కానీ కేబుల్ ఆపరేటర్ మాత్రం అలాగే ఉండిపోయాడు.
అలాగే ఉండిపోయాడు. ఎదుగు లేదు, బొదుగు లేదు. ఎవరో ఎంఎస్ఓలు ఎదిగారేమో కానీ ఆపరేటర్ మాత్రం అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఫైబర్ ఏపీ ఫైబర్ ఫైబర్లో కొత్త బాక్సులు ప్రొడక్షన్ లేదు. మాకు రిపేర్ చేసేవాళ్ళు లేరు. విజయవాడలో ఒకే ఒక్క రిపేర్ సెంటర్ ఉంది. అక్కడ రిపేర్ చేస్తే తొందరగా రిపేర్లు అవ్వవు, ఎప్పుడో అవుతాయి. ఎందుకంటే ఒక్కలే ఉన్నారు, డిమాండ్ ఎక్కువ. మాకు ఐపీటీవీలో బ్లాక్ బాక్సులు పోతాయి, పిడుగులు పడినప్పుడు అప్పుడు పోతాయి. ఆ బాక్సులు కూడా కొనుక్కోవాలంటే మేము చాలా డబ్బులు ఎక్స్పెన్సివ్ పెట్టే కొనుక్కుంటున్నాం. కొని ఆపరేటర్కి కస్టమర్స్కి వేస్తున్నాం. కస్టమర్స్ ఏమంటున్నారు, ఇంత ఖరీదా అదేంటి అంటున్నారు. ఓఎన్యూ పోతే కూడా రీప్లేస్ చేయాలన్నా కూడా మేము కొనుక్కోవాలి. గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తానని కూడా ఇవ్వట్లేదు మాకు. మాకు అసలు ప్రొడక్షనే లేదండి, ఫైబర్ బాక్సులు ప్రొడక్షన్ లేదు. ప్లస్ అది కూడా రిపేర్ చేసేవాళ్ళు లేరు. కొత్త కనెక్షన్ వేయాలంటే మాకు బాక్సులే కరువు అయిపోతున్నాయి. ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో ఇస్తే పాపం నామినల్గా వాళ్ళు ఇస్తే వాళ్ళ దగ్గర ఎంతో కొంత వాళ్ళకి నామినల్గా ఇచ్చి తీసుకుంటున్నాం అంతే మేము. ఇన్ని కష్టాలు ఉన్నాయి. కానీ మాకు జియో ఫైబర్ని తీసుకొచ్చారు. అంటే జియో ఫైబర్తో గవర్నమెంట్ టైఅప్ అయిందంటారా? లేకపోతే పల్లెటూర్లకు కూడా జియో ఫైబర్ ఎలా వస్తుంది సార్? ఇలాంటివి కట్టడి చేయరా సార్? జియో అనేది ప్రభంజనం. జియోతో మేము పోటీ పడగలమా? చిన్న ఆపరేటర్లను పోటీ పడగలమా? పోనీ ఒక పని చేయండి, కేబుల్ ఆపరేటర్ దగ్గర కేబుల్ కనెక్షన్లు అన్నీ కూడా జియో వాళ్ళ పరం చేసేసి మాకు కేబుల్ ఆపరేటర్స్కి ఉద్యోగం ఇవ్వండి. ఒక్కొక్క ఊరికి కనీసం ఒక 500 కనెక్టివిటీ ఉన్న ఆపరేటర్కి కనీసం నెలకు ఒక 50,000 60,000 జీతం ఇస్తామని చెప్పి ఉద్యోగం ఇవ్వండి. మేము హ్యాపీగా ఉంటాం. మాకొద్దు, మేము మీకు అన్నీ ఇచ్చేస్తాం, జియోకి ఇచ్చేస్తాం, మాకు ఉద్యోగం అన్నా ఇవ్వండి జియోలో. అలాగన్నా చేయండి. లేకుండా మాకు మా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కనీసం కొన్ని మంది కేబుల్ ఆపరేటర్లు కనీసం వైర్లు తెగిపోతే వైర్లు జాయింట్లు వేసుకోవాలి, ఇవన్నీ వేసుకోవాలి, తినడానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా కనీసం అయ్యో ఒక రూపాయి వస్తాయి కదా అని ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఎంత కష్టాల్లో కేబుల్ ఆపరేటర్ కష్టాల్లో మగ్గిపోతున్నాడు సార్. మీరు ఫైబర్ అనేది మళ్ళీ ఫైబర్ని మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయండి. కనీసం సర్వీస్ సెంటర్స్ పెట్టాలి సార్. ఇప్పుడు ఏ కస్టమర్ అయినా సర్వీస్ లేకపోతే ఇంకో కనెక్షన్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అందరూ ఆలోచనలు పెరిగాయి సార్. అందరూ ఆలోచించగలుగుతున్నారు. ఇది ఈ సర్వీస్ సరిగ్గా అయితే ఇంకో సర్వీస్కి వెళ్తాం, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం అనుకుంటున్నారండి. అది వాళ్ళది కూడా కరెక్టే కదా. వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే వాళ్ళకి కరెక్టే కదా. ఫైబరు కరెక్ట్గా సర్వీస్ సెంటర్స్ లేవు మాకు. కేబుల్ మేము కేబుల్ ఆపరేటర్ ఫైబర్ వేస్తే ఫైబర్ రిపేర్లు మాకు రావు కదా సార్. ఫైబర్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి కనీసం మాకు రిపేర్లకు కూడా రావట్లేదు. కనీసం మండలానికి ఒక్కరిని అనో ఎలాగో ఒకరు పెట్టారు సార్. సర్వీస్ సెంటర్నా పెట్టాలి, ఏపీ ఫైబర్ సర్వీస్ సెంటర్ అన్నా అది లేదు. రిపేర్కి కనీసం నామినల్ ఫీజు తీసుకోవాలి సార్. మేము ఒక్కొక్క బాక్స్ రిపేర్ చేస్తే 500 600 ఇవ్వాల్సి వస్తుంది. అలా మాకు రిపేర్ సెంటర్స్ పెట్టి గవర్నమెంటే పెట్టి నామినల్గా తీసుకుంటే అవుతుంది కదా సార్. అది కస్టమర్స్కి బాగుంటుంది, కేబుల్ ఆపరేటర్కి బాగుంటుంది. ఇన్ని కష్టాల్లో కేబుల్ ఆపరేటర్ మగ్గిపోతున్నాడండి. కేబుల్ ఆపరేటర్ గురించి పట్టించుకుని ఏ ప్రభుత్వము పట్టించుకోవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన AP ఫైబర్ కూడా అగమ్య గోచరంగా ఉంది మాకు. ఇంత దారుణంలో కేబుల్ ఆపరేటర్ మగ్గిపోతుంటే ప్రభుత్వం మా మీద ఎందుకు దయ చూపించట్లేదు? మేమేం పాపం చేసాం? మేము ఓట్లు వేయలేదా? ఆ ప్రభుత్వం అలా చేసింది, ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కేబుల్ ఆపరేటర్కి ఎవరు ఏం చేయట్లేదండి. మా కష్టం మాకు తప్పట్లేదు. ఎండనక కొండనక తిరగాలి. వర్షాలు పడితే గాలి దుమ్ము వస్తే వైర్లు తెగిపోతాయి. కోతులు వల్ల రోడ్డు పక్క చెట్లు కొట్టేస్తున్నారు. అవి ఊళ్ళ మీదకి వస్తున్నాయి. కేబుల్ వైర్లు తెంపేస్తున్నాయండి. తెంపేస్తుంటే వైర్లు జాయింట్లు వేయాలి. ఒక్కొక్క జాయింట్కి 100 రూపాయలు ఇవ్వాలి. 50 నుంచి 100 రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్క జాయింట్ వేయడానికి మిషన్తో. ఎంత దారుణంగా కేబుల్ ఆపరేటర్ పరిస్థితి దయనీయంగా మారిపోతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని కేబుల్ ఆపరేటర్ గురించి, ఫైబర్ వేసిన కేబుల్ ఆపరేటర్ల గురించి కానీ, కేబుల్ ఆపరేటర్ల కష్టాల గురించి కానీ చూడాలి సార్. మాకు రేట్లు పెరిగిపోతున్నాయి. సిటీ డిజిటల్ రేట్లు పెంచేశారు. ఏ సిటీ రేట్లు పెరిగిపోతున్నాయి. అన్నింటిలో రేట్లు పెరిగిపోతున్నాయండి. మాకు రేట్లు తగ్గిస్తే మేము కూడా కస్టమర్ దగ్గర రేట్లు తగ్గించి తీసుకుంటాం. మాకు డిష్లు పోటీ వస్తున్నాయి. డిష్లు తక్కువ ఇస్తుంటే కస్టమర్స్ డిష్కి వెళ్ళిపోతున్నారండి. మేము అన్యాయం అయిపోతున్నాం. మా కుటుంబాలు రోడ్డున పడతాయి. ఇవి ప్రభుత్వానికి ఎందుకు పట్టట్లేదు? ఎప్పటి నుంచో ఈ డిష్లు కానీ, ఈ జియో ఫైబర్లు కానీ రానప్పటి నుంచి కేబుల్ ఆపరేటర్ ఇంటింటికి వైర్ కట్టి, నిద్రనక రాత్రనక పగలనక వైర్లు కట్టి తీసుకొచ్చిన కేబుల్ అండి ఇది. ఇప్పుడు వచ్చి ఈ జియోలు అవి వచ్చి కేబుల్ ఆపరేటర్ నోట్లో మట్టి కొడుతున్నాయి సార్. ప్రభుత్వం కనీసం ఆలోచించండి కేబుల్ ఆపరేటర్ గురించి.